Hi అండి, నమస్తే. నేను మీ కిరణ్ చెఫ్ని. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి స్ట్రీట్ స్టైల్లో లెగ్ పీస్ అండి. కొంతమంది దీన్ని బోన్తో సహా తినేస్తారు, అంత రుచిగా ఉంటాయి. అసలు ఇవి అంత రుచిగా ఎలా ఉంటాయో మీకోసం ఈ వీడియో సింపుల్గా చెప్తానండి. టేస్ట్ మాత్రం ఒకే ఒక్కసారి మీరు చేయండి, అద్రిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా కూడా ముక్క కూడా చాలా పర్ఫెక్ట్గా కూడా ఉడుకుతుంది. ఇలా ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ కేజీ లెగ్ పీసులు తీసుకున్నానండి. హాఫ్ కేజీకి వచ్చేసి 4 లెగ్లు వచ్చాయి. 4 లెగ్ పీస్కు ఇలా ఖచ్చితంగా కాట్లు పెట్టాలండి. ఇలా కాట్లు పెట్టేసేయాలి. చూడండి, నేను ఎక్కడెక్కడ పెడుతున్నా అక్కడక్కడ పెట్టేసేయాలి ఖచ్చితంగా మాత్రం. దీనివల్ల మంచి మసాలా అనేది పడుతుంది. అందుకే వీడియోలో మీకు పిన్ టు పిన్ నేను క్లియర్గా చెప్తానండి. కొంతమంది బోన్తో సహా తింటారంటే చూడండి ఎంత లెవెల్లో ఉంటుందో. బిర్యానీలో లెగ్ పీస్ ఎంత ఫేమసో స్ట్రీట్ స్టైల్లో లెగ్ పీస్ కూడా అంతే ఫేమస్ అండి. దీనికి మంచి మసాలా దట్టించి తింటే మాత్రం టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి. ఈ 4 లెగ్ పీస్లకు నేను ఒక అర టేబుల్ స్పూన్ సాల్టు, ఒక అర టేబుల్ స్పూన్ వైట్ పెప్పరు, తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ టెస్టింగ్ సాల్టు, ఆ తర్వాత వచ్చేసి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ కారం, ఆ తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త ఎక్కువ వేసుకున్నానండి టేస్ట్ కోసం, 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మిరియాల పొడి అండి, బ్లాక్ మిరియాల పొడి కొంచెం వేసుకున్నాను. చూడండి, ఇక్కడ నేను కార్న్ పౌడర్ అనేది ఎక్కువ తీసుకున్నాను, మైదా మాత్రం 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఎందుకంటే లెగ్ పీస్ అనేది మంచి కరకరలాడాలి కాబట్టి, అందుకే కార్న్ పౌడర్ అనేది ఎక్కువ తీసుకోవాలండి. కాస్త ఫుడ్ కలర్ వేసాను, మీరు ఒకవేళ వద్దనుకుంటే స్కిప్ కూడా చేయొచ్చండి. ఆ తర్వాత వచ్చేసి ఒక్కటే నిమ్మపచ్చ పిండాలి, మరి ఎక్కువ కాదు. మీరు ఇంకా స్పైసీ పెంచదలుచుకున్న వారైతే కావాలి, ఇంకా స్పైసీగా కావాలనుకుంటే మాత్రం కొంచెం మిరియాలు లైట్గా యాడ్ చేసుకోవచ్చు. మనం ఒకవేళ రోస్ట్ అయిన తర్వాత కూడా మళ్ళీ తర్వాత కూడా పైన చల్లుకోవచ్చు అండి. ఇలా చేసిన తర్వాత నీట్గా ఇలా మసాలా కలపాలి. ఇలా మసాలా బాగా ఎంత బాగా దట్టిస్తే మాత్రం అంత టేస్ట్ వస్తుందండి. తర్వాత కొంచెం వాటర్ తీసుకున్నాను లైట్గా, ఎక్కువ తీసుకోవద్దండి, ఏదో లైట్గా అలా పోయాలి, ఎందుకంటే ఆ మసాలా అనేది దాంట్లో మంచిగా కలవాలి కాబట్టి. చూడండి, ఆ కాట్లు పెట్టడం వల్ల మసాలా అనేది లోపలికి చొచ్చుకొని పోయింది. మన మసాలా కూడా ఎక్కువ తీసుకోలేదండి, ఎంత లిమిట్లో అంత లిమిట్లో తీసుకున్నాం. దానివల్ల టేస్ట్ అనేది ఇంకా మనకు అదనంగా యాడ్ అవుతుంది. ఇలా మంచిగా చేసిన తర్వాత ఒక 20 నిమిషాల వరకు ఈ లాను లెగ్ పీసులు మనం వదిలేయాలండి. ఎక్కువ అవసరం లేదు. ఒకవేళ ఫ్రిడ్జ్లో ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఒక 20 నిమిషాల వరకు సైడ్కి పెట్టేసేయండి. దీనివల్ల మంచి సాల్ట్ అనేది పడుతుందండి. నేను స్ట్రీట్ స్టైల్ కాబట్టి కలరు టెస్టింగ్ సాల్ట్ వేసి చూపించానండి. మీరు వద్దనుకుంటే మాత్రం మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి ఆయిల్లో ఇలా ఒక్కొక్క పీస్ వేసేయాలి. ఒకటండి, ఆయిల్ మాత్రం పల్లి ఆయిల్ తీసుకోవద్దు, పల్లి ఆయిల్ పొంగుతుందండి, అందుకే ఫస్టే చెప్తున్నాను.
ఇలా ఈ 4 పీసులు మునిగే వరకు మనం వేస్తూ ఉండాలి. ఆయిల్ మాత్రం బాగా కాగాలండి. కాగిన తర్వాతనే, అంటే బాగా వేడి అయిన తర్వాతనే ఆయిల్లో వేసేయాలి. అప్పుడే కోటింగ్ అనేది దానికి మంచిగా పట్టి మంచిగా వస్తుందండి. మసాలా లెగ్ పీస్ రెడీ అయిపోతుంది. మీరేం చేస్తారంటే ఆయిల్లో వేసిన తర్వాత కాస్త అటు ఇటు తిప్పుతూ ఉండాలండి. లెగ్ పీస్ భాగాలు మారుతూ ఉంచాలి. దానివల్ల ఏమవుతుందంటే ఒకవేళ తిప్పలేదనుకో వన్ సైడ్ కరెక్ట్గా అవుతుంది, ఇంకో సైడ్ సరిగా ఉడకదండి. అందుకే మాత్రం తిప్పుతూ ఉండాలి. మీకు ఎక్కువ టైం కూడా తీసుకోదు. చికెన్ పకోడా ఎలా టేస్ట్ ఉంటుందో ఈ లెగ్ పీస్ కూడా అదే విధంగా టేస్ట్ వస్తుందండి. చూడండి, నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా తిప్పేసేయండి. ఇంకో నో ప్రాబ్లం అండి. కొంతమంది చేస్తే లోపల బ్లడ్ ఉంటుంది, అది కూడా చూసుకోండి మీరు ఒకసారి. అవి లేకుండా కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది పీస్ అయితే, లెగ్ పీస్ అయితే. ఇలా తీసానండి. 80% అయిన తర్వాత నేను ఆయిల్ నుంచి ఇలా తీసేసాను. ఆయిల్ నుంచి ఇలా తీసేసి ఈ నాలుగు లెగ్ పీసులు ఒక సైడ్కి పెట్టుకొని చూడండి నేను ఎలా ఒత్తుతున్నాను అలా ఒత్తేసేయాలి. చూడండి ఎలా ఒత్తేసాను, మొత్తం ఒత్తేసాను మొత్తం. దీనివల్ల ప్లస్ ఏంటంటే ముక్క లోపల కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. ఇప్పుడు మనం ఆయిల్లో వేసిన తర్వాత ఒక్క నిమిషం వరకే ఉంచాలి, ఎక్కువ అవసరం లేదండి. ఎక్కువ ఉంటే మాడిపోతుంది. అందుకే 1 మినిట్ వరకు ఉంటే చాలు. ఆల్రెడీ మనకు పైన మొత్తం పర్ఫెక్ట్గా ఉడికింది, కేవలం లోపల ఉడకాలండి అంతే, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. ఇంతేనండి, చాలా చాలా simple street style leg piece అయితే రెడీ అయిపోయింది. ఎందుకు ఇంత టేస్ట్ ఉంటుంది, సేమ్ యాజ్ టీజ్గా అదే ఫ్లేవర్ అండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకే ఒక్కసారి మీరు 2 లెగ్ పీసులు కూడా మీరు ట్రై చేసుకోవచ్చు ఇంట్లో. టేస్ట్ మాత్రం ఎలాంటి కొదవలేదండి. నేను చెప్పిన స్టైల్లో మీరు చేసేయండి, రుచికి రుచి. మీరు బయట హాఫ్ కేజీ అండి, కేవలం ఇది హాఫ్ కేజీ లెగ్ పీస్లే మనకు 4 వచ్చేసాయి. అంటే దీని ఖర్చు 120 రూపీసే. మామూలుగా సేల్ చేసేవారు చూడండి దాదాపు 60 నుంచి 80 రూపాయల వరకు తీసుకుంటారు. చూడండి ఎంత లాభం ఉంటుందో. అందుకే స్టార్టర్స్లో ఎక్కువ లాభం ఉంటుంది. దీంట్లో నేను దీని మించి లైట్గా సాల్ట్ వేశాను, కారం కూడా లైట్గా వేశాను, ఆ తర్వాత ధనియా పౌడర్ వేశాను. మీకు ఒకవేళ బాదుషా చాట్ మసాలా అందులో మీకు బాదుషా చాట్ మసాలా అందుబాటులో ఉంటే అది కూడా వేసుకోవచ్చు, అది కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇంతే అండి, ధనియా పౌడర్ లైట్గా పైనుంచి వేసాను, పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసేసాను. ఇంతేనండి, చాలా చాలా సింపుల్. చూసారుగా లెగ్ పీస్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా రావాలండి. ఇలా వస్తే మాత్రం లెగ్ పీస్ చూడడానికి కూడా కండ పట్టి ఉన్నా కూడా మనం పర్ఫెక్ట్గా ఉడికిపోయింది.
ఇంతేనండి, చాలా చాలా సింపుల్. ఇంకా స్ట్రీట్ స్టైల్లో కానీ రెస్టారెంట్ స్టైల్లో కానీ మీరు ఎక్కడో ఒక దగ్గర ఫుడ్ తింటారు. ఆ స్టైల్లో మీకు ఏది ఇష్టం మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. చూడండి ఎంత స్మూత్గా ఉడిపోతుందో ముక్క. ఇది కొంతమంది నేను చెప్తున్నాను కదండి, బోన్తో సహా తినేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్ మాత్రం. అలాగే కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్ని విధాలుగా ఈ ఛానల్ అనేది యూజ్ ఉంటుందండి. ఒక్కటండి, మీరు మాత్రం లైక్ అయితే మర్చిపోవద్దు వీడియో చూసిన తర్వాత, ఎందుకంటే ఇలాంటివి ఇంకో కొందరికి షేర్ అవుతాయి. దీనివల్ల ఫుడ్ అనేది మంచిగా వస్తుంది. ఇంకా మీకు ఏమైనా కావాలనుకుంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, మీ ప్రతి కామెంట్కు రిప్లై ఇస్తాను. చాలా చాలా thank you అండి వీడియో ఎంతసేపు చూసినందుకు.